హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి రెండు మెగా ఆటోలు, కొత్త ఆటోలు తీసుకొచ్చాను. సో అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలున్నా, ఆటోలు కానీ కార్లు కానీ బైకులు ఎటువంటి వాహనాలున్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపిస్తే మన ఛానల్లో ఉచితంగా పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరైతే వీడియో చూసినప్పుడు ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఫస్ట్ ఒక బండి గురించి చెప్తున్నాను. 2020 మోడల్ బజాజ్ జడ్డు, అంటే బజాజ్ మ్యాక్సిమా ఎక్స్వైడ్ బండి అన్నమాట. సో 2021, ఒక సంవత్సరం ఫుల్ ఇన్సూరెన్సు, 2 సంవత్సరాలు బ్రేక్ అంటే ఎఫ్సి. సో బండి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. టాపు, సీట్లు, సీలింగ్ అన్నమాట. కారు సీట్లు సీలింగ్ టైప్లో ఉంటుంది. సో బండి అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. రెండు బండ్లు కూడా ఒకేలా ఉంటాయి, సేమ్ టు సేమ్, ఒకే కలర్ బ్లూ అండ్ వైట్తో చేయించారు ఇవి. సో బండ్లు అయితే చాలా బాగుంటాయి. సో ఒక బండి వచ్చి 2,50,000, 2020 మోడల్. సో రెండో బండి వచ్చి 2021. ఇదైతే కనుక దీనికి కూడా టాపు, సీట్లు, సీలింగు చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది బండి అంతా. మీకు ఎక్కడ కూడా కొత్త బండిలానే ఉంటుంది. సో టైర్లు అయితే 90%, 80% రెండాటికి కూడా అలాగనే ఉంటాయి. సో దీనికి కూడా 2 years FC, 1 year insurance. So బండి అయితే ఎటువంటి రిపేర్ లేకుండా ఫుల్ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇది బండి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 2,60,000 చెప్పాడు. ఇది ఏం ఫిక్స్ రేట్ ఏం కాదు, కొంచెం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. సో మనకి బండ్లే మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో సో డీలర్ నెంబర్ కానీ లేకుంటే ఓనర్ నెంబర్ కానీ ఇక్కడ నేను టైటిల్లో పెట్టడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే, ఒకవేళ మీ ఫ్రెండ్స్ అని కానీ మీ ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళకు కూడా చెప్పండి. సో మీకు ఈ బండ్లు అయితే ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుంది. 1,00,000 రూపాయలు మీరు క్యాష్ పెట్టుకుంటే మిగతాది వాళ్ళు ఫైనాన్స్ చేపిస్తారంటే, అంటే లోకల్లో కనుక ఇటు వైజాగు ఇటువైపు అయితే వాళ్ళకైతే ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి, కావాలంటే మీరు చేయించుకోవచ్చు. సో మీకు ఎవరికైతే కావాలనుకో అన్నం టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి బేరం ఆడుకుని తీసుకోండి. అమ్ముడుపోతే వాన్ నెంబర్ టైటిల్లో తీసివ్వడం జరుగుతుంది, అమ్ముడుపోయింది రాయడం జరుగుతుంది.